Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు సమ్మర్ స్పెషల్ రాగి జావతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ రాగి జావ తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. మనం మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నా, నడుము నొప్పితో బాధపడుతున్నా కానీ మన బోన్స్ వీక్గా ఉన్నప్పుడు ఈ రాగి జావ చేసుకొని తాగడం వల్ల మన బోన్స్కి అనేది చాలా అంటే చాలా మంచిదండి. మన నడుము నొప్పి తగ్గుద్ది, మన మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. అంత మంచిదండి ఈ రాగి జావ. రోజు ఒక్క గ్లాస్ రాగి జావలో మంచి మజ్జిగ కలుపుకొని తాగితే ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే మంచిగా మనకి ఎండాకాలం చలవ కూడా చేస్తదండి. మంచి మనకు రాగి జావ అనేది చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు అండి. కొత్తగా రాగి జావ చేసే వాళ్ళు ఎవరైనా సరే అండి, చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. అది కూడా టేస్టీగా చేసుకోవచ్చు అండి. రాగి జావ ఏంటిది, టేస్టీగా చేసుకోవడం ఏంటిది అనుకుంటున్నారా? రాగి జావ కూడా టేస్టీగా చేసుకుంటేనే మంచిగా మనకు తాగాలనిపిస్తుంది. మరి అలా చేసుకోవాలంటే మనం ముందుగా ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని ఆ వాటర్తోని మనం గ్యాస్ మీద పెట్టుకోవాలి. అందులోనే సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేయకపోతే రాగి జావ అనేది చప్పగా ఉంటుంది, మనం తాగేటప్పుడు తాగలేము. అందుకోసమే సాల్ట్ అనేది వేసుకోండి. సాల్ట్ మాత్రం కొంచెం తక్కువనే వేసుకోండి, ఎందుకంటే మనం రాగి జావ చేసిన తర్వాత మజ్జిగ కలుపుకొని తాగేటప్పుడు సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్ ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి, జావ ఉప్పు ఉప్పు అయితే తాగలేం కదా, అందుకోసమే చూసుకొని వేసుకోండి. వాటర్ మరిగేలోపు మనం పిండిని అనేది ఒక బౌల్లోకి వేసుకుని అందులో వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. డైరెక్ట్ పిండిని వాటర్లో వేస్తే ఉండలు ఉండలు అయిపోతుంది. అలా కాకుండా మనం వాటర్లో ఇలా పిండిని మిక్స్ చేసి మనం వాటర్ మరిగేటప్పుడు వేసామనుకోండి, మనకు జావ అనేది ఉండలు ఉండలు లేకుండా మంచిగా మనకు చిక్కగా మంచిగా ఉంటదన్నమాట. అందుకోసమే మనం ఎప్పుడైనా వాటర్లో పిండిని వేయకుండా డైరెక్ట్గా ఇలా వాటర్లో పిండిని కలిపి వేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపెట్టుకున్న రాగి పిండిని పక్క పెట్టుకుని ఇప్పుడు వాటర్ అనేది బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగేటప్పుడు అందులో ఇప్పుడు మనం కలిపెట్టుకున్న రాగి పిండిని వేసుకుంటూ స్పూన్తో ఇలా కలుపుకోవాలి. ఇలా స్పూన్తో కలుపుకుంటూ వేసుకోవడం వల్ల మనకు రాగి పిండి అనేది వాటర్లో వేసిన తర్వాత ముద్దలా కాకుండా ఉండలు కట్టకుండా మంచిగా వాటర్లో కలిసిపోతుంది. ఉండలు ఉండలు లేకుండా పిండి అంతా కూడా వాటర్లో కలిసిపోయి మనకు జావ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది అనమాట. అందుకోసమే ఇలా స్పూన్తో కలుపుకుంటూ పిండి మొత్తం కూడా ఇలా వాటర్లో వేసిన తర్వాత ఇప్పుడు గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. రాగి జావ చేసుకున్నప్పుడు మనం ఈ జావని ఎంత బాగా ఉడికించుకుంటే మనకు అంత టేస్ట్గా ఉంటుందండి. మనం జావని ఎప్పుడైనా ఉడకక ముందే గ్యాస్ ఆఫ్ చేసామనుకోండి, మనం రాగి జావ తాగుతుంటే రాగి పిండి స్మెల్ వస్తుందండి, అస్సలు తాగలేము. అందుకోసమే ఇప్పుడు ఈ జావని మాత్రం బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే మనకు జావ కూడా చిక్కగా అవుతుందండి. మీరు కొలత ప్రకారం చేసుకోవాలంటే హాఫ్ లీటర్ వాటర్ వేసుకుంటే ఒక టూ త్రీ స్పూన్స్ మన రాగి పిండిని వాటర్లో కలిపి వేసుకున్నాం అనుకోండి, మంచి పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనకు కొంచెం చిక్కగా కావాలనుకుంటున్నామో చిక్కగా ఉడికించుకోవాలి, కొంచెం వాటర్ వాటర్గా కావాలనుకుంటున్నామో కొంచెం మనకు వాటర్గా ఇలా ఉడుకున్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు. కానీ చిక్కగా ఉడికించుకున్న ఏం పర్వాలేదండి, ఎందుకంటే మజ్జిగ వేసుకుంటే మంచిగా మనకు పల్చగా అయిపోతుంది. అందుకోసమే మనం చిక్కగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేకపోతే ఈ జావ అంతా కూడా కింద అడుగంటిపోతుంది. అందుకోసమే ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ జావ మొత్తం కూడా బాగా ఉడికించుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా ఉంటే సరిపోతుందండి. ఇలా మనం స్పూన్తో తీసుకొని పైకి వేస్తుంటే కిందికి ఇలా మనకు రిబ్బన్ కంటెన్సీలో వస్తే సరిపోతుందండి. మనకు జావ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు.
ఇలా జావ మొత్తం కూడా మంచిగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి మంచిగా కలుపుకోండి. చూస్తున్నారుగా మంచిగా చిక్కగా ఎంత బాగా ఉడికిపోయిందో మనకు రాగి జావ అనేది. ఇలా రాగి జావ అంతా కూడా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకున్నాక మనం వెంటనే వేడి వేడిగా ఉన్నప్పుడే మజ్జిగ వేసుకొని తాగితే అంత టేస్ట్గా ఉండదండి. రాగి జావ చల్లారిన తర్వాత మజ్జిగ వేసుకొని తాగితే చాలా టేస్ట్గా ఉంటుంది. పెరుగు వేసుకొని అయినా మన స్పూన్తో తినేయచ్చు, మజ్జిగ వేసుకుని అయినా గ్లాస్లో వేసుకొని తాగొచ్చు. మజ్జిగ వేసుకొని తాగడం వల్ల ఒంటికి చలవ చేస్తుంది, మన ఆరోగ్యానికి కూడా మంచిదండి. అందుకోసమే మజ్జిగ వేసుకొని తాగడానికి ఎక్కువ ట్రై చేయండి. మీకు స్వీట్గా రాగి జావ తినాలనుకుంటే ఇందులో బెల్లం వేడిగా ఉన్నప్పుడే బెల్లం వేసుకొని మంచిగా స్పూన్తో తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ రాగి జావ అనేది హెల్త్కి ఎంత మంచిదంటే మన హెయిర్కి కూడా చాలా అంటే చాలా మంచిదండి. హెయిర్ బాగా ఊడుతుందని బాధపడుతున్నప్పుడు ఇలా రాగి జావ చేసుకొని రోజు ఒక గ్లాస్ తాగి చూడండి. మీరే అనుకుంటారు, ఏంది మా నా హెయిర్ ఈ మధ్యన అసలు ఊడడం తగ్గిపోయిందని చెప్పి. మరి అంత ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుందండి. అస్సలు ఊడదు హెయిర్ అనేది, మంచిగా స్ట్రాంగ్గా అవుతుంది. మనకు పింపుల్స్ అలాంటివి అవుతున్నప్పుడు కూడా ఈ రాగి జావ తాగడం వల్ల మనకు అవి కూడా తగ్గుతాయండి. మనకు బోన్స్కి ఎంత మంచిదో మనకి హెయిర్కు, మన స్కిన్ గ్లోకి కూడా అంత మంచిదండి ఈ రాగి జావ అనేది. మనకు ఎండాకాలం చలవ చేస్తుందని తాగుతాం, కానీ మనం ఎప్పుడైనా ఏ సీజన్లోనైనా సరే ఈ రాగి జావ చేసుకొని తాగడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. కంపల్సరీ ట్రై చేయండి ఈ ప్రాసెస్లో. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.